ఈ మధ్య అధికార పార్టీ నేతల మధ్య ముష్టి యుద్ధాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ పరిస్థితులు కింద స్థాయి లీడర్ల మధ్య జరిగితే పెద్ద విషయమేమీ కాదు. కానీ ఓ ఎంపీ మరో ఎమ్మెల్యే మధ్య జరగటం Congress వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ ఘటన వారం రోజుల క్రితం ఓ మంత్రి వాహనంలో అందరూ కలిసి జర్నీ చేస్తున్న సమయంలో చోటు చేసుకున్నది. ముందు ఎంపీ, ఎమ్మెల్యే మధ్య మాటలతో ప్రారంభమైన సంభాషణ ఆ తర్వాత వాదనలకు దారితీసింది. చివరికి ఒకరిపై మరొకరు చెయ్యి చేసుకునేంత వరకు వెళ్ళింది. పరిస్థితి మరింత ముదిరే ప్రమాదం ఉందని గ్రహించిన ఓ మాజీ ఎమ్మెల్యే ఇద్దరికీ నచ్చచెప్పేందుకు అష్టకష్టాలు పడాల్సి వచ్చిందని ప్రచారం జరుగుతున్నది. దక్షిణ తెలంగాణకు చెందిన ఓ అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా రోజులుగా ఆధిపత్య పోరు నడుస్తున్నది. Congress టికెట్పై పోటీ చేసి ఓడిపోయిన నేతకు పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మధ్య సై అంటే సై అనేలా రాజకీయ పరిస్థితులున్నాయి. అయితే ఇద్దరిని కూర్చోబెట్టి సమస్యను పరిష్కరించాల్సిన స్థానిక ఎంపీ ఓడిన నేతను ఎంకరేజ్ చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. ఈ విషయంపై సిట్టింగ్ ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో ఎంపీ జోక్యం పెరిగిందని ఏకంగా సీఎం రేవంత్ రెడ్డికి కంప్లైంట్ చేసినట్టు ప్రచారంలో ఉంది. అయితే ఈ మధ్య స్థానికంగా భూభారతిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఆ ప్రోగ్రాం కోసం హాజరయ్యేందుకు తన వెహికల్లో ఉన్న గన్మ్యాన్లందర్నీ దించేసిన మినిస్టర్ స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే అదే ప్రాంతానికి చెందిన ఒక మాజీ ఎమ్మెల్యేతో కలిసి బయలుదేరారు. ముందు పిచ్చాపాటిగా మొదలైన మాటలు ఆ తర్వాత సెగ్మెంట్లో నెలకొన్న రాజకీయ అంశాలపైకి వెళ్లాయి. తను కాదని ఓడిన నేతను ఎలా ఎంకరేజ్ చేస్తారు అని ఎంపీని ఎమ్మెల్యే ప్రశ్నించటంతో మొదలైన వాదనలు చివరికి చేయి చేసుకునేంత వరకు వెళ్లిందని తెలుస్తున్నది. వెహికల్లో ఎంపీ, ఎమ్మెల్యే మధ్యలో మాజీ ఎమ్మెల్యే కూర్చున్నారు. సెగ్మెంట్ ఇష్యూ రాగానే ఓడిన నేతను ప్రోత్సహిస్తున్నారు. ఆ వర్గాన్ని ఎంకరేజ్ చేస్తే తమ వాళ్ళు ఎంతకాలం మౌనంగా ఉంటారు? ఇలాగే కొనసాగితే బాగుండదు అంటూ ఎమ్మెల్యే కాస్త గట్టిగానే ఎంపీకి వివరించే ప్రయత్నం చేశారు. అయితే పార్టీలో సీనియర్ లీడర్గా ఉన్న ఆ ఎంపీ కోపం ఎక్కువ అనే టాక్. ఎమ్మెల్యే మాటలకు ముందు కూల్గానే సమాధానం ఇచ్చినా ఎంపీ ఆ తర్వాత గట్టిగానే స్పందించారు. దీంతో ఇద్దరి మధ్య మాటామాట పెరగడంతో పరిస్థితి వేడెక్కింది. మధ్యలో కూర్చున్న మాజీ ఎమ్మెల్యే ఇద్దరిని సముదాయించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. కానీ ఈలోపే సదరు ఎంపీ కోపంతో ఊగిపోతూ ఎమ్మెల్యేపై చేయి చేసుకున్నారని తెలిసింది. వెంటనే ఆ ఎమ్మెల్యే సైతం తన చేయికి అదే స్థాయిలో పని చెప్పారని ప్రచారం జరుగుతున్నది. అయితే ఈ ఇన్సిడెంట్ను ముందు సీట్లో కూర్చున్న మంత్రి గమనించారే తప్ప కనీసం స్పందించలేదని సమాచారం. ఏ చిన్న అవకాశం దొరికినా Congress పై అటాక్ చేసేందుకు బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు రెడీగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో ఎంపీ, ఎమ్మెల్యే మధ్య జరిగిన ఘటన పబ్లిక్ ప్లేస్లో జరిగితే పరిస్థితి మరోలా ఉండేది. కారులో జరగటంతో ఎవరూ చూడలేదు. అయితే ఈ ఇన్సిడెంట్ ఆ నోటా ఈ నోటా పడి ప్రస్తుతం రూలింగ్ పార్టీలో హాట్ టాపిక్గా మారింది. అయితే సదరు ఎంపీ, ఎమ్మెల్యే కనిపించినప్పుడు మాత్రం అన్న చెయ్యికి ఏమైనా జరిగిందా, ఇప్పుడు అంతా సెట్ అయిందా అంటూ క్యాడర్ ఇరువురుపై సెటైర్లు వేస్తున్నారు.